మేము ఒకటే ఈ వేదిక ద్వారా భారతీయ జనతా పార్టీ నాయకులకి, సోకాల్ హిందుత్వవాదులకి ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా మిత్రులారా, మా ప్రీతమ నాయకుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్లో ఎక్కడ తప్పుంది? ఎక్కడ హిందూ దేవుళ్ళని కించపరిచాడు? హిందూ దేవుళ్ళ గురించి ఏం తప్పు మాట్లాడాడు? ఎందుకు వీళ్ళందరూ ప్రజలు తప్పుదోవ పట్టించి వీళ్ళ జీవితకాలం మొత్తం కూడా హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని రాజకీయాలకు వాడుకునే పనిలోనే ఉన్నారు. అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ వీళ్ళ బతుకులింతే వీళ్ళు మారరు ఈ బీజేపీ వాళ్ళు. నేను ముఖ్యంగా ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ దేశంలో భిన్న జాతులు, భిన్న కులాలు, భిన్న మతాలు ఉన్న ఈ భారతదేశంలో అసలు మన జీవన విధానమే భిన్నత్వంలో ఏకత్వం. CONGRESS పార్టీ డిఎన్ఏనే భిన్నత్వంలో ఏకత్వం. CONGRESS పార్టీ ఏ రోజు కూడా ఈ దేశంలో ఉన్న ప్రజలందరినీ సమానంతో, సర్వం సమానం, అందరం ఒకటే, భిన్నత్వంలో ఏకత్వాన్ని ఎతుకుతూ ఆ డిఎన్ఏలో పుట్టిందే CONGRESS పార్టీ. మా ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఆ వేదిక మీద ఏం చెప్పదలుచుకున్నారు? ఆయన చాలా స్పష్టంగా ఈ దేశంలో CONGRESS పార్టీ 140 సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని పుట్టింది, ఈ దేశంలో పుట్టింది, సుదీర్ఘకాలం పరిపాలించింది. CONGRESS పార్టీ డిఎన్ఏలో హిందుత్వంతో పాటు భారత ప్రజల డిఎన్ఏనే ఉంది CONGRESS పార్టీ. ఈ దేశాన్ని ఐకమత్యంగా, ఈ దేశాన్ని ఒక్క తాటి మీద విచ్ఛిన్నం కాకుండా భారతదేశాన్ని కాపాడుతున్నదే CONGRESS పార్టీ అని చెప్తూ, అందులో భాగంగా ఆయన చాలా స్పష్టంగా, అసలు ఎంత స్పష్టంగా ఎంత మంచిగా చెప్పారంటే, నేనైతే రేవంత్ రెడ్డికి హ్యాట్సాప్ చెప్తున్నా, చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఒక హిందుత్వవాదిగా, ఒక హిందూ ధర్మాన్ని కాపాడుతున్న వ్యక్తిగా, ఒక హిందువుగా నేను చాలా గర్వపడుతున్నా. మన సమాజంలో జరుగుతున్న వాస్తవ ప్రశ్న ఆయన కళ్ళ కట్టినట్టు చెప్పాడు. ఏది ఆ వేదిక ఏంది? తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా నియమించబడిన జిల్లా పార్టీ అధ్యక్షులకి దిశానిర్దేశం చేస్తూ, అందులో భాగంగా ప్రాక్టికల్గా, చాలా ప్రాక్టికల్గా మనము ఏకాభిప్రాయం సాధించాలి, మీరు ప్రజల్లో ఉండాలి. దానికి ఉదాహరణే మన మతం, మన ధర్మం, మన హిందూ జీవన విధానం. అందులోనే 3 కోట్ల మంది దేవతలు ఉన్నారా లేరా అని అడిగాడు. అవును ఉన్నారు.